Welcome to Ybrant TV. నేను రాజు. ప్రస్తుతం మనతో పాటు బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు ఉన్నారు. మహేశ్వర్ రెడ్డి గారు చెప్పండి, నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చేసిన కామెంట్ 8 మంది ఎమ్మెల్యేలు వస్తారని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. ఇప్పుడు బీఆర్ఎస్ కీలక నేతలు కూడా అక్కడ సైడ్ వెళ్తున్నారు. అండ్ కొంతమంది అంటే రాజాసింగ్ గారు కావచ్చు, పాల్వాయి హరీష్ గారు కావచ్చు, గతంలో కూడా వారిని కలవడం అనేది జరిగింది. రాజాసింగ్ గారు దూరంగా ఉంటున్నారు. ఏం చెప్తారు మీరు ఒక ఎల్పీ నేత?
చూడు రాజు, ముఖ్యమంత్రిని కలుస్తున్నంత మాత్రాన పార్టీ పీరియడ్కి ఏం సంబంధం ఉంది? భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు ఎవరు కూడా అంత వీక్ కాదు. భారతీయ జనతా పార్టీ నుంచి ఒక ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి ఒక లీడర్గా, ఒక ఎస్టాబ్లిష్ అయినటువంటి ఒక లీడర్గా ప్రజా సమస్యల మీద, మా ప్రజా సమస్యలు మాకు అధికారంలో లేము కాబట్టి కొన్ని సమస్యలు పరిష్కారం చేయాలి కాబట్టి వారు ఏదో రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్ళారు. వెంటనే మీడియాకి చెప్పినారు, ఆ అంశాన్ని మీరు చెప్తున్నారు. అదే ఇప్పుడు టీఆర్ఎస్లు ఉన్నారు, కండువాలు కప్పుకుంటున్నారు, టికెట్లు అవుతున్నారు, వాళ్ళు మాకు జాయిన్ అవుతున్నారు అని చెప్పుకుంటున్నారు. ఎవరైనా కేకే వెళ్ళిండా, లేకుంటే సిఆర్ రావు గారు వెళ్ళిండ్రా, లేకుంటే ఇంకెవరన్నా ఈయన పేరేంటి నాగేందర్ గారు వెళ్ళిండ్రా, వీళ్ళందరూ కూడా జాయిన్ అయ్యడానికి వెళ్ళినారు కాబట్టి అది న్యూస్ అయింది. మా వాళ్ళు ఎవరు కూడా జాయిన్ ఎందుకు అవుతారండి? ఇప్పుడు మేము ఒక విషయం చెప్తా ఉన్నాను, భారతీయ జనతా పార్టీ నాయకుల్ని ముట్టుకునే ధైర్యం కాంగ్రెస్ పార్టీ చెయ్యదు. కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే మేము ఒక సిద్ధాంతపరంగా గతంలో కూడా మీరు చూసినట్లయితే మేము మా పార్టీలో ఉన్న చేర్చుకోవాలన్నా కూడా రాజీనామా చేయించి బై ఎలక్షన్లకు పంపించిన తర్వాత మేము చేర్చుకుంటాం. మీరు మా చరిత్రలో ఈటల రాజేందర్ గారు కానివ్వండి, లేకుంటే నాగేందర్ గారు కానివ్వండి, గతంలో మేము చేర్చుకున్నా కూడా రాజీనామా చేయించి తీసుకున్నాం. ఇప్పుడు కూడా మా దగ్గరికి ఏమన్నా వస్తా అంటే కూడా మేము ఎమ్మెల్యేస్ని రాజీనామా చేయిస్తాం. ఎందుకంటే గతంలో ఇదే రేవంత్ రెడ్డి అంటుండే పీసీ అధ్యక్షుడిగా, ఎవడైనా అట్లా ఎమ్మెల్యే ఈ పార్టీకి కలిసి ఆ పార్టీలో వెళ్తే చెప్పు తీసుకుంటామని అన్నాడు. మరి ఈరోజు ఆయన ఎట్లా చేసుకుంటున్నాడు? మరి ఆయన పీసీ ప్రెసిడెంట్ ఒక మాట, ముఖ్యమంత్రి ఇంకో మాట మాట్లాడడం సమంజసం కాదు కదా. ఇప్పుడు ఈయన కూడా ఒకవేళ నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా గౌరవం, ఈ ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉంటే నువ్వు తీసుకున్న ఎమ్మెల్యేని రాజీనామా చేయించి బై ఎలక్షన్ పంపండి, దాని తర్వాతనే మీరు తీసుకోండి. కానీ మీరు ఆ రోజు ఒకరు మాట్లాడి ఈ రోజు ఒకరు మాట్లాడేది ఇది దయ్యాలు వేదాలు వచ్చినట్టు అనిపిస్తుంది.
సార్, ఇప్పుడు 3 సిట్టింగ్ల స్థానాలకైతే అభ్యర్థులను ఆదిలాబాద్ మాత్రం సిట్టింగ్ స్థానం మార్చడం అనేది జరిగింది. సో అదే ప్రాంతంగా మీరేం చెప్తారు ఆదిలాబాద్ జిల్లా?
చూడండి, క్యాండిడేట్ సెలెక్షన్ అనేది హైకమాండ్ చూసుకుంటుంది. దానికి ఒక స్టీరింగ్ కమిటీ ఉంటుంది, ఎలక్షన్ కమిటీ ఉంటుంది, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. క్యాండిడేట్ ఎవరైనా, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఎవరైనా సరే, మేము భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి మా క్యాడర్ అంతా పనిచేస్తుంది, గెలిపిస్తుంది, నరేంద్ర మోడీ గారికి బహుమానంగా పంపిస్తుంది.
ఎన్ని స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నాయి సార్?
10 స్థానాలకు తక్కువ లేకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ గెలవబోతున్నది.
అండ్ బీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటే, మమ్మల్ని మహబూబ్నగర్లో కూడా 2 స్థానాల్లో తక్కువ చేసింది కూడా వారే అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు సార్. సో నిజంగా ఇన్ ఫ్యూచర్లో కూడా బీఆర్ఎస్ బీజేపీ ఏమైనా కలిసే అవకాశాలు ఉంటాయి సార్?
చూడండి, రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు కూడా బట్టగాల్చి మీదేసే రాజకీయం చేస్తుంటాడు. రేవంత్ రెడ్డికి ఒకటి తెలవాలి, కాంగ్రెస్ కల్చర్ కూడా పూర్తిగా వారికి అవగాహన లేదు.
ఎందుకంటే వారు కూడా పాపం ఈ మధ్యనే వచ్చారు కాబట్టి వారు ఏదో మాట్లాడుతూ ఉన్నారు. గతంలో వారు కాంగ్రెస్ పార్టీ రాకముందే టీఆర్ఎస్ ఆ రోజు కాంగ్రెస్ కలిసి అధికారాన్ని పంచుకునే కేంద్రంలో రాష్ట్రంలో వాళ్ళిద్దరు కలిసి సంసారం చేసిండ్రు, వాళ్ళిద్దరు కలిసి నాటకాలు ఆడుతున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఏ పార్టీతో కలవలే, కాంగ్రెస్తో కలవలే, టీఆర్ఎస్తో కలవలే, అలాంటి చరిత్ర లేదు మాకు. మేము ఎప్పుడైనా సరే భారతీయ జనతా పార్టీ మేము ఇండిపెండెంట్గా ఇండివిజువల్గా లేట్ అయినప్పటికీ కూడా ఈరోజు గ్రో అయినాం. ఆ రోజు కేంద్రంలో 2 సీట్ల నుంచి ఈరోజు 300 చిల్లర సీట్లకు ఎట్లయితే వచ్చినామో, ఈ ఒక్క సీట్ నుంచి 8కి ఎట్లయితే వచ్చినామో, రేపు ఖచ్చితంగా 80 సీట్లతోటి ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తాం. ఎట్లయితే కేంద్రంలో పటిష్టమైనటువంటి ప్రభుత్వం ఉన్నదో అదే మాదిరి ఇక్కడ కూడా రాష్ట్రంలో రేపు పటిష్టమైనటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని మేము రాష్ట్రంలో ఏర్పాటు చేయబోతున్నాం.
అంటే కేంద్రం నుంచి నిధులు ఏం తీసుకురాలి, రేపు ఎంపీ ఎన్నికల్లో ఏం మొహం పెట్టుకొని ఓట్లు అడుగుతారు?
ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా తెచ్చుకున్న 16,000 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చిండండి? ఆయనకు ఈరోజు వరకు కూడా ఒకటి ఆ రోజు ఈ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం సాయం చేయకుంటే నెల నెల జీతాలు కూడా ఇచ్చే పరిస్థితి లేదని ఆయనకు తెలియదండి. ఈరోజు నువ్వు 500 కోట్ల రూపాయలు హామీలు ఇచ్చి 50 కోట్ల రూపాయలు నువ్వు వాటి కోసం నువ్వు హామీల కోసం నువ్వు వీళ్ళు బడ్జెట్ అలొకేషన్ చేసి ఈరోజు నీకు ఏ ముఖం ఉన్నదని చెప్పేసి నువ్వు ఇయ్యేటి వరకు ఒక్క హామీ నెరవేర్చకుండా, ఒక్క గ్యారంటీ నెరవేర్చకుండా ఈరోజు ప్రజలకు నువ్వే ముఖం పెట్టుకుని వెళ్తావు ముందు చెప్పాలా. కేంద్రం ఎప్పుడు కూడా గత ప్రభుత్వం ఉన్నా కూడా 9,50,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సాయం అందించినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీ. నిండు అసెంబ్లీలో నేను సాక్ష్యాలతో సహా నేను నిరూపించి అక్కడ నేను చెప్పడం జరిగింది. ఈరోజు కూడా చెప్తున్నా.
సార్ ఇప్పుడు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు పదే పదే అంటున్నారు త్వరలో బీజేపీలోకి రేవంత్ రెడ్డి వెళ్తారు అని చెప్పేసి. సో రేవంత్ రెడ్డి గారు ఏమైనా రాబోతున్నారా సార్? మీ దగ్గర చాలా విషయాలు ఉన్నాయి, అది ఇదని మీరు చాలా సందర్భాలు చెప్పారు.
అది రేవంత్ రెడ్డిని అడగండి మరి, ఎందుకంటే రేవంత్ రెడ్డి మొన్న మా ప్రధానమంత్రి గారిని కలిసి వచ్చారు. రేవంత్ రెడ్డి గారు మరి ఎవరెవరితో టచ్ ఉన్నారో రేవంత్ రెడ్డి గారిని అడగండి. బహుశా మరి ఆ ఉద్దేశం ఏమన్నా రేవంత్ రెడ్డి గారికి ఉంటే నాకు తెలియదు, పర్సనల్ ఆయన మనసులో మాట నాకైతే తెలుస్తుంది.
ప్రతిపక్షాలు అంటే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు విమర్శిస్తున్నారు
మరి వారికి ఏమైనా సమాచారం ఉందేమో, మరి రేవంత్ రెడ్డి గారు ఏమన్నా వారితో పంచుకున్నారు, ఎందుకంటే ఇద్దరు మిత్రులు కాబట్టి ఆయన ఏమైనా చెప్పుకున్నాడేమో, నేను కొంతమంది తీసుకొని పోతాం మరి అని చెప్తున్నాడేమో. అట్లేమన్నా వస్తా అంటే అప్పుడు కూడా రాజీనామా చేస్తే తీసుకుంటాం.
రేవంత్ రెడ్డి గారు కూడా. సార్ ఇప్పుడు అంటే 2 రోజులు అంటే 15 గంటల్లో మేము మొత్తం ఖాళీ చేసాం కాంగ్రెస్ని అని చెప్పి ఈటల రాజేందర్ గారు చెప్పారు సార్. ఒకవేళ బీజేపీ వాళ్ళని టచ్ చేస్తే పాసిబుల్ అయ్యే పనేనా సార్? 60 మంది వస్తారంటారా మీరు పిలిపిస్తే?
చూడండి, అది రాజేందర్ గారు ఏ కంటెక్స్లో మాట్లాడారో నాకు తెలియదు. మేము భారతీయ జనతా పార్టీ ఎప్పుడైనా ముందు చెప్పినా ఇప్పుడు చెప్పినా మేము అన్ఎథికల్ పాలిటిక్స్ చేయలేదు, చెయ్యము. మేము మా జోలికి వస్తే మీరు ఏ రకంగా అనెథికల్గా చేస్తున్నటువంటి రాజకీయాలు మేము చేయదలుచుకుంటే కేవలం మీరు ఐదుగురు ఎమ్మెల్యేలు మాత్రం, నలుగురు ఎమ్మెల్యేలు ఎక్స్ట్రా ఉన్నారు, ఐదుగురు ఎమ్మెల్యేలు పోతే మీ ప్రభుత్వం కూలిపోతుంది. కాబట్టి అటువంటి అనెథికల్ పాలిటిక్స్ మంచిది కాదు అని చెప్తున్నా.
దానికైతే త్వరలో 10 స్థానాలకు పైగా ఎంపీ స్థానాలు గెలుస్తాం అండ్ మమ్మల్ని ఎవరు టచ్ చేయలేరు అని చెప్పేసి కూడా ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇది ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారితో స్పెషల్.